నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ చింతకుంట గ్రామంలో నాగపంచమిని పురస్కరించుకొని శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించడం హిందువుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పూలతో నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి, చెక్క మొదలైన వాటితో చేసిన నాగపడిగెలకు భక్తులు ఆరాధిస్తుంటారు. గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఆయిల్ వద్దురా.
జరు, కొంచెం జరుగు.
ఇట్లా.
తోటి, నల్ల మాకెలతోటి, మరి ఆరగింపులతోటి, ఆనందం, తీయటి కళ్ళుతోటి, బెల్లపు శాఖలతోటి, ఆనందంగా సంబరాలతోటి జరిపించుకున్నాం. కలపని కుంట ఈశ, అగో నీళ్ళు కలపని పాల ఈశ, అగో నాకు నువ్వు పోతేనే ఈశ, అగో ముయ్యమయ్య మోటాల ఈశ, అగో నేను పెట్టుకుంటైనా ఈశ. అబ్బా, సగం నీళ్ళు కలిపిపోతురు కదురా, నా ఆగారం నిండిపోతలేదు కదురా. అబ్బా, నాకు కష్కడైన జారే. అబ్బా, ఆగం ఆగం చేస్తుండ్రు కదరా. అబ్బా, నా నర జీవనంతే. అబ్బా, ఆనందంతోటైనా, నా సంబరాలతోటైనా నేను అనుభవిస్తే కాదురా. అబ్బా, పరమాన్నంతోటైనా, పట్టువాలతోటైనా, జొన్న పాలతోటి, అబ్బబ్బ, వెళ్ళిపోతా ఉన్నా కదరా, సంతోషమైంది కదరా, సంబరాలతోటి నేను ఉండగాదురా. రాని, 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 ఇక మళ్ళీ
ఉడకలు ఎక్కడ
ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ అందరు భక్తి శ్రద్ధలతోని పూజలు బాగా చేస్తారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ ఇక్కడనే చేస్తాము. అందరూ చాలా బాగా జరుపుకుంటాము ఈ పండగని. మాకు ఇక్కడ నమ్మకం చాలా. ఈ దేవత అంటే ఏదో చేస్తే మాకు ఇంట్లో మా కొలుచుకుంటాము. ప్లస్ ఎవ్రీ ఇయర్ ఇక్కడనే వచ్చి పూజలు చేస్తాము. మాకు విశ్వాసం ఎక్కువ. అంటే ఈ దేవత బాగా మాకు మంచి చేస్తుందని నమ్మకం బాగా. అందుకని భక్తి శ్రద్ధలతోని ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము. నాగుల పంచమి శుభాకాంక్షలు అందరికీ.
నాగుల పంచమి ఏంటంటే మనకి ఏమన్నా దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి కాబట్టి ప్రతి సంవత్సరం నాగుల చవితికి పాలు పోయడం ఆనవాయితీగా నడుస్తుంది. ఆడవాళ్ళకి ఇది ప్రత్యేకమైన రోజు కాబట్టి ఆడవాళ్ళు పొద్దున్న వచ్చి నాగుల దేవతకు పూజ చేస్తారు.
నాగుల పంచమి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు అందరికీ చాలా ముఖ్యమైన రోజు. మన శ్రావణంలో వచ్చిన నాగుల చవితి చాలా మంచిది.